Birthday కదా లాషా, I love you Lasha.
తెలియనోడివి వచ్చి పక్కలో కూర్చున్నావని ఏమనకుండా ఉంటే మళ్ళీ వచ్చి I love you చెప్తున్నావేంటి?
ఎందుకు నవ్వుకుంటాను?
టైటానిక్ హీరోయిన్ పార్ట్ టూ నువ్వని నవ్వుతున్న మోనలీసా.
ఎక్స్క్యూజ్ మీ, కూర్చోవచ్చా?
అక్కడ వెళ్ళి కూర్చోపోండి.
ఇక్కడ కూర్చోవచ్చా? ఒక్క నిమిషం ప్లీజ్. Sorry sorry sorry. ఏం చేస్తుంటారు మీరు?
మీకెందుకండి?
నా పేరు శ్రీకాంత్, మీరు ఏం చేస్తుంటారు అంటున్నా.
మీకెందుకు అంటున్నా?
కాదండి, ఇట్లా ఒకడు ఇట్లా వచ్చాడా, ఒకడు ఎత్తుకుంటాడు, నల్లగుంటాడు.
నాకు తెలీదండి, నేను చూడలేదు.
వీడండి, వీడు వీడు వీడండి.
లేదు సార్, చూడలేదు.
వీడు లారీ చాప్టర్ వన్ అని సినిమా తీశాడు.
ఓకే.
వీడికి నేను ఫైనాన్స్ వడ్డీ వ్యాపారం చేస్తుంటా. వాడికి ముప్పై లక్షలు ఇచ్చా.
ఎందుకు ఇచ్చారండి? నన్నెందుకు అడుగుతున్నారు? నాకు తెలీదండి.
ఇటు వచ్చి కాదు, ఇటు వచ్చాడా కనపడ్డాడా అని అడుగుతున్నా.
లేదు, నేను చూడలేదండి.
ఒక నిమిషం మాట్లాడచ్చా మీతో?
చెప్పండి.
వీడు నా తమ్ముడు, లారీ చాప్టర్ వన్ అని. మీరు బాగున్నారండి అందంగా. ఒక నిమిషం మాట్లాడచ్చా? హలో,
చెప్పండి.
మీరు అందంగా ఉన్నారండి బాగా.
అవునా?
నిజంగా అందంగా ఉన్నారు. కాదు మేడం, నాతో మాట్లాడండి, అక్కడ చూసుకుంటున్నారు.
మీరెవరో తెలీదు, నేను ఎలా మాట్లాడాలి మీతో? అక్కడికి వెళ్ళి కూర్చోపోండి.
ఇప్పుడు ఏమైంది, మీరు ఇంత అందంగా ఉంటే ఎట్లా? ఆ పక్కన ఎలా కూర్చుంటారు, ఇక్కడే కూర్చుంటారు. బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? మీరు సింగిలా? వీడు hero madam, lorry chapter one cinema hero వీడు, మా తమ్ముడు.
ఓకే సరే.
చిన్నప్పుడు తప్పిపోయాడు, హైదరాబాద్ వచ్చి హీరో అయ్యాడు.
ఓకే
వీడిని పట్టుకోవాలి, వీడిని పట్టుకుంటే ముప్పై లక్షలు వస్తాయి.
సరే, వెళ్ళి వెతుక్కోండి.
ఇక్కడికి వచ్చాడు, పార్క్లోకి వచ్చాడు.
నాకు తెలీదు, నేను చూడలేదు. వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మా అన్నయ్య వస్తున్నాడు.
మాట్లాడుతున్నారు కదా, బాగా మాట్లాడండి కొద్దిసేపు. అన్నయ్య రాని ఏం కాదు.
ఈరోజు నా బర్త్డే సార్, మా అన్నయ్య వస్తున్నాడు, చూస్తే బాగోదు, వెళ్ళిపోండి ప్లీజ్.
అవునా అవునా? చూడండి ఇటు చూడండి, ఇటు నేనేనా? నాలాగా ఉన్నాడా? చూడండి నాలాగా ఉన్నాడా? Lorry chapter one.
మీరే కదా అది.
మా తమ్ముడు నాలాగే ఉన్నాడు కదా, కవల పిల్లలం. హీరో తమ్ముణ్ణి, హీరో వాళ్ళ అన్నని నేను, మా తమ్ముడు హీరో.
ఓకే ఓకే. అయితే నేను నేనేం చేయాలి?
లవ్ చేయొచ్చు కదా అని. మీరు సింగ్ మీ
నాకు ఇంట్రెస్ట్ లేదండి, అబ్బాయిలు అంటేనే నాకు అసహ్యం.
మీరు సింగిల్ అయితే మాట్లాడచ్చు కదా అని అడుగుతున్నా. సింగిల్ అయితే ఎందుకు అసహ్యం?
ఏం
అప్పుడే బ్రేకప్లు అయినాయా? ఎన్ని బ్రేకప్లు అయినాయి అప్పుడే మేడం? పక్క పక్కనే కదండి కూర్చున్నాం, పరిచయం కదా, మనము మాట్లాడాం కదా. ఇప్పుడు
మీకెందుకండి నాతో? మీది మాది ఒకే ఊరా ఏంటి?
అందంగా ఉన్నారండి బాగా. మీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
నువ్వు కనపడితే.
నిజం చెప్పండి, ఉన్నాడా బాయ్ ఫ్రెండ్? ఉన్నాడా? ఉన్నాడంటే వెళ్ళిపోతా. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, నేను హీరో వాళ్ళ అన్నని, మళ్ళీ దొరకను లైఫ్లో. మీరు అలా చూసి నవ్వేది కాదు, నన్ను చూసి నవ్వితే నాకు సిగ్నల్ ఇచ్చినట్టు హ్యాపీ లైఫ్ నాకు కూడా.
లేడండి, నాకు బాయ్ ఫ్రెండ్ లేడండి.
బాయ్ ఫ్రెండ్ లేడా? నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు, నేను సింగిలే.
లేడు. సరే, నన్ను ఏం చేయమంటావు?
అట్టగా మీరు సింగిల్ అయితే నేను సింగిలే, కొంచెం మాట్లాడుకుందాం, అట్టే మింగిల్ అవుదాం. ఎట్లా ఇలా పార్క్ ఉంది, హ్యాపీగా లైఫ్.
నాదాని వాని నాడను కట్టి తీర్చానులే మొక్కు.
కాదండి, నెంబర్ ఇవ్వచ్చు కదా.
మీరెవరో నాకు తెలీదు, నేను నెంబర్ ఎలా ఇస్తానండి?
ఇప్పుడు కూర్చున్నా కదా పక్కన, మాట్లాడుతున్నా కదా.
పక్కన కూర్చుంటే నెంబర్ ఇవ్వాలా ఏంటి?
ఇన్స్టాగ్రామ్ ఐడి ఇవ్వండి,
నేను ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయనండి.
ఇన్స్టాగ్రామ్ ఐడి అన్న ఇవ్వండి కనీసం. అప్పుడప్పుడు మాట్లాడతా, మంచిగా ఉన్నా కదా, పికప్ చేసుకుంటా, డ్రాప్ చేస్తా. మీ బర్త్డే కదా, హ్యాపీ బర్త్డే. నా పేరు శ్రీకాంత్, మీ పేరు?
Thank you అండి. I'm Lasya.
చాలా బాగుంది మీ చెయ్యి. మీ పేరు లాషానా?
Yes.
ఏం వదలలేకున్నారా చెయ్యి ఇట్లా అంటున్నారు?
లేదండి, నార్మల్గానే.
నార్మల్గానే కాదు, మీరు నవ్వితే చాలా బాగుంది.
Thank you.
మీకు విషయం చెప్పనా?
చెప్పండి.
మీకు ఎంతమంది ప్రపోజ్ చేశారు ఇంతవరకు? నిజం చెప్పండి, నేను నచ్చలేదా మీకు? నాలాంటి వాడు మీకు దొరుకుతాడా? ఒకసారి ఆలోచించండి. మీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నారా?
రోజు చూసుకుంటాను.
మరి మీరు బాగున్నారు, నేను బాగున్నా, సరిపోతుంది కదా. మీకు నేను ఎక్కువ కదా. అంటే ఈరోజు బర్త్డే అని అందంగా ఉన్నారులే కొంచెం, కాదనిలే. నార్మల్ డేస్లో కూడా ఇంత అందంగా ఉంటారా?
నిజమేనే చెబుతున్నా జానే జానా.
మరి ఒంటరిగా కూర్చో ఉన్నారు పార్క్లో.
మాది ఇక్కడే హాస్టలు, నాకు బోర్ కొడుతుందని ఇక్కడ వచ్చి కూర్చున్నానండి.
మాది పక్క హాస్టలే, బాయ్స్ హాస్టల్. నాకు బోరు కొడుతుంటే ఇటు వచ్చి కూర్చున్నా. వీడిని వీడిని పట్టుకుందామని.
ఓకే
వీడు మా తమ్ముడు, సినిమా తీసిండు.
ఓకే,
వీడిని పట్టుకుంటే ముప్పై లక్షలు వస్తాయి, ఇప్పుడు పెళ్లి చేసుకోవచ్చు నేను.
చేసుకోండి, కంగ్రాచులేషన్.
చూడు ఎలా ఉన్నాడు, హీరోలాగా లేడు.
నిజం చెప్పండి, అది మీరే కదా?
నేను కాదండి, వీడు మా తమ్ముడండి. నేను వడ్డీ వ్యాపారం దొంగని, వీడు పోలీసు. చిన్నప్పుడే పారిపోయి వచ్చి హైదరాబాద్ వచ్చిండు.
సరే వెతుక్కోండి, వెళ్ళి వెతుక్కోండి.
వెతికేది కాదు, మీరు అందంగా ఉన్నారు కొంచెం చూడండి. నెంబర్ ఇవ్వండి కనీసం. నేనేం డిస్టర్బ్ చేయను, అప్పుడప్పుడు ఆగి చెప్తా అంతే.
లేదండి, కష్టం,
అప్పుడప్పుడు ఆగి చెప్తా, ఏమన్ను.
నా ఫ్యామిలీలో ప్రాబ్లం అవుతుంది, అర్థం చేసుకోండి ప్లీజ్.
ఇన్స్టాగ్రామ్ నెంబర్ ఇవ్వచ్చుగా?
నేను ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయనండి.
ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, అబద్ధం చే అదే ఇదేంది అదేంది ఫేస్బుక్, అదే అదేనివ్వండి, అదేనివ్వండి.
లేదండి.
ఏంది లాస్యా? చాలా వచ్చాయి కానీ మీ అంత అందంగా మీ అంత అందంగా ఎవరు లేరు. ఇదేనా
అదే అండి.
హాయి పెట్టిన అప్పుడప్పుడు? అంటే మీరు హాస్టల్, నేను హాస్టల్, పక్క పక్కనే కలవడం హ్యాపీగా.
కాదు చెప్పండి, నవ్వితే నవ్వితే అర్థం ఏంటి? ఏమని అర్థం చేసుకోవాలా మా అలాంటి వాళ్ళు? అసలే నేను సింగిల్, ఇంకా నువ్వు నవ్వినావంటే మూడేళ్ళు తిరుగుతా నీ వెంట. చెప్పు, పర్మనెంట్గా ఉంటా.
ఫ్రెండ్లీగా అయితే ఓకే వస్తాను. లవ్వు కొవ్వు అంటే నాకు కుదరదు.
లవ్ ఉండదు, డైరెక్ట్ అటాకే.
రాజా రాజా ఐటమ్ రాజా.
లవ్ ఉండదు, లవ్ గివ్ అని చెప్పను. లవ్ అది ఎంత పూర్వకాలం. ఇప్పుడు ఇప్పుడంతా నువ్వు ఆ పక్క హాస్టల్, నేను పక్క హాస్టల్, ఒక గంట బయటికి పోయి వచ్చి అయిపోయాయి. దాన్ని మళ్ళీ లవ్ అని చెప్పి ఎందుకు పంచాయతీ? నవ్వద్దు, ఇష్టమని అర్థమైంది, పడిపోతే ఓకే. మరి ఇంక నువ్వు చెప్పు, నువ్వు ఓయే రూమ్కి వెళ్దామా?
లేదండి, ఫ్రెండ్ అంటే ఓకే.
ఓయే రూమ్కి సీరియస్ అవ్వద్దండి. సరే మీ హాస్టల్కి వెళ్దామా? హ్యాపీ బర్త్డే కదా, బర్త్డే రోజు ఎందుకు ఏడిపించడం? మీది హ్యాపీ బర్త్డేనా ఈరోజు?
అవును.
కేక్ తెచ్చానా పోయి? మీరే కేక్లా ఉన్నారు, కేక్ ఎందుకు ఇంకా?
<chuckles>
చాలా స్వీట్గా హాట్గా
ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలు.
వెళ్ళిపోమంటావా? చెప్పు, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, నిజం చెప్పు. నీకు వచ్చి నేను కూర్చోవడమే ఎక్కువ, నీకు ప్రపోజ్ చేయడమే ఎక్కువ అంటే పెద్ద ఫీల్ అయిపోతుంది, పెద్ద ఐశ్వర్య అలాగే. ఒకసారి అద్దంలో ముఖం చూసుకుని మాట్లాడమన్నా.
నీకంటే నేను ఇంకా చాలా బాగుంటాను, ఓకేనా?
చూసుకుందామా? చూసుకుందామా?
ఆ, చూసుకుందాం.
దారిని పోయి పిలిచానా? ఎవరన్నా పిలిచానా?
పిలవండి. ఆ, పిలవండి.
అనవు ఓనా నో. ఈ అమ్మాయిలో నేను ఎవరు బాగుంటారు చెప్పునా? నువ్వు చెప్పునా? చెప్పునా? అమ్మాయి బాగుందా?
ఓకేనా?
ఆయన ఆయన అబ్బాయి కాబట్టి అటు చెప్తుండు, అర్థమవుతుందా?
క్లారిటీ వచ్చిందా మీకు? క్లారిటీ వచ్చింది కదా, ఇంకా వెళ్ళిపోండి.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
మీ కేకు నాకేం అవసరం లేదు, మీ కేక్ వద్దు, మీరు వద్దు, వెళ్ళిపోండి.
ఏ ఏ ఏ హాస్టల్ మీది? ఇక్కడ ఏడ హాస్టల్?
ఇక్కడే పక్కల రాఘవేంద్ర హాస్టల్.
ఆ పక్క మాది శివబాలాజీ.
ఓకే.
బాగుంటుంది దగ్గర దగ్గర ఇద్దరికి
ఫ్రెండ్షిప్పా? ఓకే
ఫ్రెండ్షిప్. ఈవినింగ్ సాయంత్రం పూట పానీపూరి తిన్నాను, నాకు ఎవరు లేరు, మీకు ఎవరు లేరు కదా.
ఓకే. నాకు పానీపూరి అంటే ఇష్టం లేదండి.
చాట్ తింటావా?
నో,
పిజ్జా తింటావా? బిర్యానీ తింటావా?
బయట ఫుడ్ తినను.
లాలీపప్పు?
నల్ల నల్లాని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగవే.
Only friendship.
Friendship. Happy birthday Lasha.
Thank you.
Evening కలుస్తావా? Lollipop కానీ ఏదన్నా తిందాం, కొనుక్కొని తిందాం.
లేదండి, సాయంత్రం పార్టీ ఉందండి సాయంత్రం.
మోమోస్ తింటావా? అమ్మాయిలకు మోమోస్ ఇష్టం కాదు. పార్టీనా?
అవును.
నన్ను తీసాపా, బాయ్ ఫ్రెండ్ అని పరిచయం చేయి. నైట్ తాగుదాం, అట్లే అడిగని వెళ్ళిపోదాం.
లేదండి, ఓన్లీ ఫ్యామిలీ అంతే.
బాగున్నావు, కొంచెం అర్థం చేసుకో లాషా. బర్త్డే కదా Lasha, I love you Lasha.
తెలియనోడివి వచ్చి పక్కలో కూర్చున్నావని ఏమనకుండా ఉంటే మళ్ళీ వచ్చి I love you చెప్తున్నావేంటి?
ఎందుకు నవ్వుకుంటాను?
టైటానిక్ హీరోయిన్ పార్ట్ టూ నువ్వని నవ్వుతున్న మోనలీసా.
నువ్వు ఇట్ల ఇట్లా ఎందుకంటున్నావు?
అనకూడదా మరి అందమైన అమ్మాయి కనపడితే? ఇప్పుడేంటి ఇష్టమా లేదా? నువ్వు నవ్వుతుంటే నేను వెళ్ళిపోతా, వెళ్ళిపోను. నవ్వకుండా నువ్వు సీరియస్గా చెప్తే వెళ్ళిపోతా. చెప్పు చెప్పు, ఇష్టమా లేదా?
ఇష్టం లేదు, వెళ్ళండి. ఇష్టం లేదు.
నిజంగా
నిజంగా నిజంగా.
నిజంగా నిజంగా తలకాయ ఎత్తు. ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు ఇట్ల ఇట్లా ఎందుకంటున్నావు?
గంటలో మొదలైంది కాదు ఈ.
పడిపోయింది మామ, పడిపోయిందిరా. రే మామ, రే పడిపోయిందిరా పార్క్లో ఈరోజే. రేపు పోయే రూమ్ బుక్ చేయడమే. ఇంకా
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఇక్కడ నుంచి లేసి వెళ్ళు,
మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నా.
పక్కకెళ్ళి మాట్లాడుకో. ఎవరు పడిపోయారు నీకు? నీకు అంత సీన్ లేదులే, ఇక్కడ నుంచి వెళ్ళు ఫస్ట్. లేసి వెళ్ళిపోతావా నన్ను?
నేను వెళ్ళను, నువ్వంటే నాకు ఇష్టం.
సరే నేనే వెళ్ళిపోతాను.
కేక్ వద్దా? లాషా లాషా. సో గైస్, అమ్మాయికి ప్రాంక్ అని కూడా చెప్పలేదు. అండ్ ఇప్పుడు వెళ్ళి అమ్మాయికి చెప్పాలి. లారీ చాప్టర్ వన్ సినిమా ఆగస్ట్లో రిలీజ్ అవుతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆగస్ట్లో అందరు థియేటర్స్కి వెళ్ళి చూడండి. Three hours non stop commercial action family drama. చాలా పెద్ద హీరో తీసే పెద్ద కథ, చాలా దద్దరిల్లిపోద్ది సినిమా. చాలా బాగా తీశాను. అండ్ థియేటర్కి వెళ్ళి చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తాను. One by one songs release అవుతున్నాయి శ్రీకాంత్ రెడ్డి యూట్యూబ్ ఛానల్లోనే. ఫైవ్ లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతుంది movie. చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much. Lasha ఉండు లాషా.